రైతులు చూడండి ఒక మంత్రి మాట్లాడుతున్నాడు వ్యవసాయ శాఖ మంత్రి గారు బిఆర్ఎస్ రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు ఇప్పుడు పెద్ద మనిషి దేవుడు సాక్షి అని చెప్పు నువ్వు దేవు సాక్షి సార్ మాకు ఎవరు పంపలేదు మాకు నేను అయితే ఉండే నాలుగు పెట్టుకొచ్చి ఇరవై ముప్పై రోజులు అవుతుండే అది మందు మొదలు దొరకలేదు దొరుకుతలేదు మూడు రోజులు ఆయన కాబట్టి ఏ పేరు కురుమయ్య నువ్వు చెప్పు కురుమూర్తి దేవుని మేము కొట్టేసుకొని చెప్పు సరే అండి నయ్య మీరు మూడు రోజులు అంటే చెప్తాయి దొరుకుతున్నాడు నాకు కూడా చేసాన్ని రోజులు ఎన్ని రోజులు తిరుగుతున్నాం పడిపోయింది కదా ఆయన నీకైనా ముందు వచ్చిన తర్వాత ఎరువు బస్తాల గురించి వచ్చినావా లేకపోతే కాంగ్రెస్ ఊర్లో అవసరం మీరు పిండి శాంతులు అవసరం లేకుండా వచ్చిన చెప్తున్నారు వాళ్ళని ఏమనాలి మరి ప్రజలకు పిల్లల కంటే బస్ అంటే మొదలు లేదు మేము పైసలు పెట్టి బస్ ఒకటి ఒకటి ఇలా రాష్ట్రం మొత్తం కూడా అల్లాడుతున్నారు ఇలా రైతులు మొత్తం ఈయన వండించకపోతే రైతు వండించకపోతే మనం తిండి లేక సస్తారు జనం ఇంత పెద్ద భారతదేశంలో హైయెస్ట్ దేశంలో ఉన్నటువంటి సగం జనాభాకు తెలంగాణ నుంచే మేము వరి వండించి నుంచి పంపించింది ఇరవై మూడో స్థానం నుంచి దేశంలో నెంబర్ వన్ స్థానానికి కేసీఆర్ గారు ఇచ్చిండు నీళ్లు ఇచ్చిండు కరెంట్ ఇచ్చిండు పిండి సంచులు ఇచ్చిండు రైతు వేదికలు కట్టించిండు ఒడ్లు కొన్నాడు కరోనాలో పూర్తి భయంకరమైన కరోనాలో కూడా ఒడ్లు కొనుక్కొని బ్యాంక్ అకౌంట్లు వేసిండు పిండి సంక్షల గురించి ఎప్పుడు ఆలోచన చేయలేదు మా రైతులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ పరిస్థితి ఉండే ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి పునరావృతమైంది ఉన్నమాట అంటే ఉరికి పడతారు ఉన్న మాట అంటే ఇప్పుడు రాండి ఇప్పుడు రాండి ఊర్లలో తిరగండి ఇవి ఎప్పుడు కోరత ఉందని ఇలా మంత్రి మాట్లాడతాడు బాధ్యత లేకుండా మాట్లాడతాడు బిఆర్ఎస్ వాళ్ళు పంపిస్తారు రాజకీయం చేస్తున్నారు బదనాం చేస్తున్నాను మీరు తిరగండి ఇలా దగ్గర అడగండి వాళ్ళ ఆవేదన ఇంత వయసులో ఈయన మూడు రోజుల నుంచి కావులు చేస్తున్నాడు ఈ వయసులో ఆయన కావలు చేస్తున్నాడు ఆయన రాత్రి ఇక్కడే వండుకొని చలికి ఫిక్స్ వచ్చింది ఆయన చనిపోతే ఎవరు బాధ్యులు ఎవరు బాధ్యులు అవుతారు ఇష్టానుసారంగా నోరు ఉంది కదా అధికారం ఉంది కదా అని మాట్లాడితే సరిపోదు రామగుండంలో ఫ్యాక్టరీ ఖరాబ్ అయిందంట మరి వర్షాలు పడుతున్నాయి సీజన్ వస్తుంది వరి పంటలు ఉన్నాయి ఆ ఫ్యాక్టరీ బాగుందా లేదా అని పర్యవేక్షించిందిరా ఎవడన్నా చూసింద్రా నడుస్తుందా లేదు ఇప్పుడు బంద్ అయిన తర్వాత దాన్ని నిన్న సెక్రటరీకి పిలిపించింది రేపు రిపేర్ చేస్తారంట పది రోజులు అవుతుందంట పది రోజుల తర్వాత యూజ్ స్టార్ట్ అవుతుందంట అప్పటి వరకు మరి ఎవరు ఎక్కడుంది అవలా సరైన సమయంలో యూరియా చల్తేనే వస్తుంది పంటలు వండుతాయి ఏ సీజన్లో ఏ నాట్ ఏ ఇంకా చల్తారు అవగాహన లేకుండా మీరు ఇష్టానుసారంగా వివరిస్తే ఎవరు బాధ్యులు కావాలా ఒక్క ఓటేసిన పాపానికి ఇన్ని కష్టాలు వీళ్ళకు పొద్దుగా లేస్తే రాత్రి వరకు అవి పడిన పంట గిట్టుబాటు జరగకూడదు అది మళ్ళీ ఏరలేరు దయచేసి వెంటనే నష్ట నష్టం మొత్తం పరిహారం తల్లించాలా యూరియా మీరు ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఇవ్వాలి ఉచితంగా ఇవ్వాలి మీరు చేసిన తప్పు పనికి ఉచితంగా యూరియా సరఫరా చేయాలి ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు అనేది మీ వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర లెక్క ఉంది దాని ప్రకారం మీరు పంచిపెట్టండి యూరియా సకాలం చల్లనందుకు నష్టపోతుంది పంట తక్కువ వస్తుంది దానికి మీరు నష్టపరిహారం సల్లించాలా రైతులకు క్షమాపణ చెప్పి మీరు బాధ్యత తీసుకొని ఉచితంగా పంపిణీ చేస్తారా చూడండి అర్ధ గంట అయింది ఇక్కడ రైతు ఫిక్స్ వచ్చిపోయాడు ఇక అర్ధ గంట తర్వాత వచ్చింది అంబులెన్స్ ఆ అంబులెన్స్ని మేము ఉన్నప్పుడు గిఫ్ట్ హెస్పిటల్ కింద ఎనిమిది అంబులెన్స్ కొన్నిచ్చినాం మా ఫోటోలు కూడా తీసుకడేసారు ఫ్రీగా కొనిచ్చినటువంటి అంబులెన్స్కు అంబులెన్స్ కు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని సంతోషం పెట్టుకోండి కనీసం తన నిర్వహణ చూసుకోండి అంబులెన్స్ లో ఆక్సిజన్ అందక బుస్సాపేటలో ఒక రైతులు చచ్చిపోయిండు ఇంకా మా విలేకర్ సాబ్బు చెప్తున్నాడు మా అన్న పోస్ లో కూడా అట్లయిందండి ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలోనే అంబులెన్స్ రాక ఆయన చనిపోయాడు అంటే అని చెప్పేసి ఇన్ని కష్టాలు పడి మేము పాలమూరిని కాపాడుకొని ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టుకున్నాము తొంభై శాతం కంప్లీట్ అయినాయి కనీసం పది శాతం కంప్లీట్ చేస్తలేదు